ప్రపంచ ఎయిడ్స్ నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని కాకినాడ కలెక్టర్ కార్యాలయం నుండి అవగాహన ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సిబ్బంది ప్రభుత్వ జూనియర్ మరియు మెడికల్ కాలేజీ విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని ర్యాలీని విజయవంతం చేశారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా వైద్య శాఖ అధికారి డాక్టర్ జే నరసింహ నాయక్ మాట్లాడుతూ హెచ్ఐవి సాధారణంగా తాకడం వల్ల చేతులు కలపడం వల్ల కౌగులించుకోవడం వల్ల లేదా ఒకే చోట కూర్చోవడం వల్ల సోకదని స్పష్టం చేశారు రక్షణ లేని శారీరక సంబంధాలు సరైన స్క్రీనింగ్ లేకుండా జరిగే రక్త మార్పిడే హెచ్ఐవి వ్యాప్తి ప్రధాన కారణాలని తెలిపారు హెచ్ఐవి పాజిటివ్ ఉన్నవారు భయపడాల్సిన అవసరం లేదని నిరంతరం మందులు వాడితే సాధారణ జీవితాన్ని గడపవచ్చునని డాక్టర్ నరసింహ నాయక్ తెలిపారు ఇలాంటి వారిని వివక్షతో చూడడం పూర్తిగా తప్పు అని ఆయన స్పష్టం చేశారు అవగాహన సృష్టి ప్రభుత్వ బాధ్యతతో పాటు సమాజం మొత్తానికి ఉందని ముఖ్యంగా ఎన్జీఓలు యువజన సంఘాలు విద్యా సంస్థలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు ర్యాలీలో విద్యార్థులు హెచ్ఐవికి దూరం అవగాహనతోనే సాధ్యం హెచ్ఐవి ఉన్న వారికి తోడుగా నిలుద్దాం అని నినాదాలు చేస్తూ ప్రజల్లో చైతన్యం కల్పించారు ఈ సందర్భంగా అధికారులు ప్రజలకు పిలుపునిస్తూ హెచ్ఐవి పరీక్షలపై భయం వదిలి అవసరమైతే తప్పకుండా పరీక్షలు చేయించుకోవాలని ఎయిడ్స్ పై అపోహలు విడిచిపెట్టి వాస్తవాలను తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు เดี๋ยวจะไปั่นร ఓల్డ్ ఎయిడ్స్ డే సందర్భంగా మనకి ఆర్ గ్రౌండ్ నుంచి కాకినాడలో మనం ర్యాలీ ఆర్జీ చేసుకుంటాం ఇంకా అందరికీ తెలుసు వచ్చేవి ఇన్ఫెక్షన్ ఇది అన్ని ఇన్ఫెక్షన్ లాగే ఇది ఒక ఇన్ఫెక్షన్ దీన్ని మనం టెస్ట్ చేయించుకోవాలి హెచ్ఐవి ఇన్ఫెక్షన్ బాడీలో ఉందా లేదా అని ఎవరికైనా డౌట్ ఉంటే ముందుకు వచ్చి టెస్ట్ చేయించుకోవాలి అలానే రిజల్ట్ తెలుసుకోవాలి అలానే అందరూ భద్రంగా ఉండాలి సేఫ్గా ఉండాలి సో ఇది ఈ సంవత్సరం యొక్క నినాదము మరి అలానే మనకి ఎవరైతే హెచ్ఐవి పాజిటివ్తో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎటువంటి అసమానతలు గురి కాకూడదు కలిసి తినటం వల్ల కలిసి తిరగడం వల్ల కలిసి చదువుకోవడం వల్ల హెచ్ఐవి అనేది సోకరు కాబట్టి ఎవరైనా పాజిటివ్ పిల్లలు మన దగ్గర ఉన్నట్లయితే వాళ్ళని ఎటువంటి వివక్షకి గురి చేయకూడదు అలానే ఈరోజు మరి అందరూ కూడా మీ యొక్క పిల్లలు చదువుకునే పిల్లలు కానీ అలానే పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కానీ డౌట్ ఉన్నవాళ్ళు ఎవరైనా కానీ ముందుకు వచ్చి పరీక్ష చేయించుకోండి స్టే థ్యాంక్ యూ ఎస్ చలమయ్య డిస్ట్రిక్ట్ లెపల్సీ ఎయిడ్స్ టీపీ ఆఫీసర్ కాకినాడ ఈరోజు వరల్డ్ ఎయిడ్స్ డే సందర్భంగా అలాగే డిసెంబర్ ఫస్ట్న మనం ప్రతి సంవత్సరం ఎయిడ్స్ డే సెలబ్రేషన్ జరుపుకోవడం జరుగుతుంది ఇందులో భాగంగా పబ్లిక్ అవేర్నెస్ పెంచడానికి అలాగే ఎయిడ్స్ పేషెంట్ల పట్ల వివక్షత్వం పాలదానికి ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా జరపడం జరుగుతుంది ఈ కార్యక్రమం మనకి మొదటగా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో డబ్ల్యూహెచ్ఓ ద్వారా ఇనిషియేట్ చేయబడింది అలాగే మొదటగా పంతొమ్మిది వందల ఎనభై వందలో మొదటిసారిగా ఓల్డ్స్ ఎయిడ్ ఓల్డ్ ఎయిడ్స్ డేని ప్రారంభించడం జరిగింది మొదటగా దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రపంచం యొక్క అటెన్షన్ని ఎయిడ్స్ మర మరల్చడానికి ముఖ్యంగా ఈ ఓల్డ్ ఎయిడ్స్ డే అన్నది ప్రపంచవ్యాప్తంగా డబ్ల్యూహెచ్ఓ ద్వారా ప్రారంభించడం జరిగింది ఆ తర్వాత స్టేజ్ వైజ్గా ప్రతి సంవత్సరం ఓ థీమ్తో చేయడం జరుగుతుంది ఈ సంవత్సరం థీమ్ గెట్ టెస్టెడ్ ఫర్ హెచ్ఐవి స్టే ఇన్ఫార్మ్డ్ అండ్ స్టే సేఫ్ ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఓల్డ్ ఏజ్ డే థీమ్ మళ్ళీ చెప్తున్నాను గెట్ టెస్టెడ్ ఫర్ హెచ్ఐవి స్టే ఇన్ఫార్మ్డ్ స్టే సేఫ్ ఓకే ఇందులో భాగంగా మనం అందరూ ఎయిడ్స్ ఎయిడ్స్తో పాల్పడుతున్న చెల్లెంట్కి ఈరోజు మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది వాళ్ళకి కలెక్టర్ ద్వారా న్యూ ఎవ్రీ మంత్ న్యూట్రిషన్ డైట్ ఇవ్వడం జరుగుతుంది అలాగే పలు ఎన్జిఓస్ కూడా మనకి ఈ ప్రోగ్రాంలో ఆర్గనైజ్ ఆర్గనైజేషన్లో పాల్పంచుకుంటున్నాయి వాళ్ళకు కూడా మన గవర్నమెంట్ తరఫున ధన్యవాదాలు తెలుస్తున్నాము అలాగే మన మెడికల్ కాలేజ్ నుంచి కూడా పూర్తి తోడ్పాటు మాకుంది ఇందులో భాగంగా మనం ముఖ్యంగా ఏంటంటే ట్వంటీ థర్టీ లోపు మనం పూర్తిగా హెచ్ఐయు ఎయిడ్స్ను తగ్గించాలని మన డబ్ల్యూహెచ్ఓ వాళ్ళు ధన్యవాదాలు నలభై ఐదు ఏళ్ళలో తొమ్మిది లక్షల మందికి పైనే సోకింది భారతదేశంలో రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి ఇరవై ఐదు లక్షల నలభై నాలుగు వేల మంది ఉన్నారని నాయ చెప్తోంది మరి భారత జనాభాలో తెలుగు రాష్ట్రాల జనాభా ఆరు శాతం కంటే తక్కువ ఉన్నప్పుడు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి దాదాపుగా ఐదు లక్షలు అంటే ప్రతి ఐదుగురు హెచ్ఐవి భారతీయ పేషెంట్లలో ఒకరు తెలుగువారు ఉండటం అనేటువంటిది తెలుగు రాష్ట్రాల్లో హెచ్ఐవి వ్యాప్తి ఎంత ఉధృతంగా ఉందనేటువంటిది తెలుస్తోంది కాబట్టి ఈ హెచ్ఐవి ఎయిడ్స్ అనేటువంటిది ముప్పు అనేటువంటిది ఇంకా పొంచి ఉంది దీని నుంచి ఎవరికి రక్షణ లేదు ప్రతి ఒక్కరికి కూడా ఎయిడ్స్ అనేటువంటిది ఏ రకంగా వస్తుంది దీని నుంచి రక్షణకి ఏ రకమైన చర్యలు తీసుకోవాలనేటువంటిది మనం అందరికీ అవగాహన కల్పించాలి ఎయిడ్స్ రోజున దీని గురించి అవగాహన తెలుసుకుని ప్రతిరోజు కూడా ఈ జబ్బు పట్ల అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది జిల్లా వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం హైలేశ్వరం నగర పంచాయతీలో పెన్షన్లను పంపిణీ చేసిన ప్రతిపాడు ఎమ్మెల్యే బరుపుల సత్యప్రభ రాజా సంక్షేమం అభివృద్ధి సమాంతరంగా కూటమి ప్రభుత్వం పాలన రాష్ట్రంలో పండుగ వాతావరణాన్ని తలపిస్తూ అర్హులైన ప్రతి పౌరుడికి ఇంటి వద్దకే పెన్షన్లు పంపిణీ చేస్తున్నామన్న కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమడి కొండబాబు జిల్లాలో ఘనంగా ప్రపంచ దినోత్సవం కాకినాడలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం నుండి అవగాహన ర్యాలీ ఈనాటి వార్తలు సమాప్తం తిరిగి వచ్చే లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం